నంద్యాల వెలాసిటీ జూనియర్ కళాశాలలో పనిచేస్తున్న సివిక్స్ లెక్చరర్ వెంకట్రామిరెడ్డి గారిని ఆ కాలేజీ నుండి తొలగించాలని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే గతంలో నంద్యాలలో వివిధ జూనియర్ కళాశాలలో పనిచేసినటువంటి వెంకట్రామిరెడ్డి గారు విధులు నిర్వహిస్తూ గతంలో పనిచేసినటువంటి కళాశాలలో చాలామంది మహిళా విద్యార్థులతో అసభ్యంగా ప్రవర్తించిన ఆయన తీరుపై గతంలో పనిచేసినటువంటి కాలేజీ యాజమాన్యాలు కూడా అతన్ని అక్కడి నుండి తొలగించడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ వెలాసిటీ జూనియర్ కాలేజీలో పనిచేస్తున్నాడు. మేము వెలాసిటీ జూనియర్ కళాశాల యాజమాన్యాన్ని ప్రశ్నిస్తున్నాం. వెలాసిటీ జూనియర్ కళాశాలలో ఏదైనా జరిగితే మీరు బాధ్యత వహిస్తారా అని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఇతని పైన ఏమైనా జరిగితే కళాశాల యాజమాన్యం బాధ్యత వహించాలని, లేని పక్షంలో మేము వెంకటరామరెడ్డి గారి పైన జిల్లా అధికారులకు, ఉన్నతాధికారులకు కలిసి ఫిర్యాదు చేస్తాం. అదేవిధంగా ఇప్పటికైనా వెలాసిటీ జూనియర్ కళాశాల యాజమాన్యం తక్షణమే స్పందించి అతన్ని కళాశాల నుండి తొలగించాలని డిమాండ్ చేస్తున్నాం. నా పేరు పెరుగు శివకృష్ణ యాదవ్, సమాజ్వాదీ పార్టీ జిల్లా అధ్యక్షుడు.